తండ్రిని మించిన కొడుకు. తండ్రిని మించిన కొడుకు. ఒకానొక దేశాన్ని ధవళసేనుడనే రాజు పరిపాలించేవాడు. ఒక పర్యాయం ఒక భట్రాజు ఆయన ఆస్థానానికి వచ్చి ఆయనను సంప్రదాయం ప్రకారం పొగడుతూ సంగీతంలో ఆయన నారద తుంబురులను మించినవాడన్నాడు. ధవళసేనుడు ఆశ్చర్యపోయి ఏమిటేమిటి అన్నాడు. లోగడ ఆయనను పొగడిన వాళ్ళు పరాక్రమంలో అర్జునుడి కన్నా గొప్పవాడన్నారు. నిజమే కాబోలుననుకున్నాడు ధవళసేనుడు. ఎందుకంటే ఆయన ఎన్నడూ యుద్ధం చేసే అవకాశం రాలేదు. అలాగే ఐశ్వర్యంలో ఆయనను కుబేరుడితో పోల్చారు. కుబేరుడి వద్ద ఎంత సంపద ఉన్నదో తెలియదు గనుక అది కూడా నిజమే కావచ్చునని అనుకున్నాడు. ఇలాగే అబద్ధమని నిరూపించలేని కారణం చేత అనేక మంది పొగడ్తలను ఆయన నమ్మవలసి వచ్చింది. అయితే సంగీతం విషయంలో అలా కాదు. నలుగురిలో తాను పాడి వినిపించి దాన్ని ఎప్పుడైనా రుజువు చేసుకోవచ్చు. ఇంతకు పూర్వం తనను పొగడిన వారెవరూ తన గానాన్ని పొగడి ఉండలేదు. ఈ భట్రాజు మొట్టమొదటిసారిగా ఈ సమస్య తెచ్చిపెట్టాడు. రాజు మంత్రిని దగ్గరికి పిలిచి తనకు సభలో గానం చెయ్యాలని ఉన్నదని చెప్పాడు. రాజుగారి కంఠం వింటే చాలు ఆయన గానం ఎలా ఉండేది ఊహించుకోవచ్చు. ఆయన నిండు సభలో నవ్వుల పాలైపోతాడని భయపడి మంత్రి, తమ గానం అద్భుతంగా ఉంటుందనడానికి సందేహం లేదు, కానీ ముందుగా మీరు కొంత అభ్యాసం చెయ్యాలి. కొలువు చాలించాక మనమిద్దరము ఉద్యానానికి పోదాం, అక్కడ మీరు సంగీత సాధన చేదురుగాని అన్నాడు. రాజు ఇందుకు సమ్మతించాడు. ఉద్యానంలో మంత్రి సమక్షంలో ధవళసేనుడు కర్ణ కఠోరంగా పాడుతూ ఉండగా హఠాత్తుగా వాళ్ళ ముందు ఒక గాడిద ప్రత్యక్షమయ్యింది. వెంటనే రాజుగారు పాడటం ఆపి ఆశ్చర్యపోతూ ఇదేమిటి అన్నాడు. రాజుగారి పాట విని ఆ గాడిద ఎలా ప్రవేశించిందో ఉద్యానంలో ప్రవేశించింది. అది రాజు చుట్టూ తిరగసాగింది. తన గానం ప్రభావం రాజు పొరపాటు లేకుండా అర్థం చేసుకుని, పదమంత్రి ఇక పోదాం అన్నాడు. ఇద్దరూ నడుస్తుంటే గాడిద రాజు వెంటపడింది. రాజు చిరాకుపడి ఆ గాడిదను బయటికి గెంటేయమని సేవకులతో చెప్పాడు. కానీ ఆ సాయంకాలం రాజు రాణి ఉద్యానంలో విహరిస్తూ ఉండగా ఆ గాడిద ఓండ్ర పెడుతూ వచ్చి రాజు ముందు ప్రత్యక్షమయ్యింది. రాణి చిరాకుపడి ఇదేమిటి అన్నది. రాజు గాడిదను మళ్ళీ బయటకు గెంటించాడు. కానీ రాజుగారు ఎప్పుడు ఉద్యానానికి వచ్చినా ఆ గాడిద అక్కడ ప్రత్యక్షం కాసాగింది. దాన్ని ఎంత దూరాన వదిలినా అది ఉద్యానం చేరుతూనే ఉన్నది. దాన్ని ఉద్యానంలోకి రాకుండా చేయడానికి భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తే జనంలో గుసగుసలు బయలుదేరి అనవసరమైన ప్రచారం జరుగుతుంది. అందుచేత రాజు ఆ గాడిదను ఉద్యానంలోనే ఉండేటట్టు ఏర్పాటు చేశాడు. కానీ ఆ గాడిద కనిపించినప్పుడల్లా రాజుకు తన సంగీతం గుర్తుకొచ్చి బాధ కలుగుతూనే ఉండేది. చిన్నతనం నుంచి తాను సంగీతం సాధన చేసి ఉంటే తన గానం నిజంగా బాగుండేదని ధవళసేనుడికి తోచింది. అందుచేత ఆయన కనీసం తన కొడుకైన సత్యసేనుడికి సంగీతం నేర్పించాలని నిశ్చయించాడు. సత్యసేనుడు 16 ఏళ్లవాడు. అతను రాచ విద్యలన్నీ అభ్యసించాడు. కానీ సంగీతం నేర్చుకోలేదు. తన కంఠం సంగీతానికి సరిపడదని అతని నమ్మకం. అయితే తండ్రి ప్రోత్సహించిన మీదట అతను సంగీతం నేర్చుకోదలిచాడు. అతనికి సంగీతం నేర్పడానికి గానాచార్యుల వారిని నియమించారు. సంగీత సాధన రాజోద్యానంలోనే జరగటానికి ఏర్పాటయ్యింది. రాజు ఉద్యానం చుట్టూ గట్టి కాపలా పెట్టించాడు. తన కొడుకు పాట విని మరో గాడిద రావచ్చునన్న భయం రాజుకు లేకపోలేదు. తొలి పాఠం ప్రారంభమయ్యింది. గానాచార్యుల వారు చిన్న ఆలాపన చేసి సత్యసేనుణ్ణి అనమన్నారు. సత్యసేనుడు పాడుతుంటే రాజుకు దుర్భరం అనిపించింది. పాఠం కొద్దిసేపు జరిగిందో లేదో ఉద్యానంలో కట్టిపెట్టి ఉన్న గాడిద కట్లు తెంచుకుని పారిపోయింది. అది మళ్ళీ ఎన్నడూ ఉద్యానం ఛాయలకు రాలేదు. సత్యసేనుడి సంగీత విద్యాభ్యాసాన్ని ధవళసేనుడు వెంటనే ఆపుచేయించాడు. ఆయనకు గాడిద బెడద శాశ్వతంగా వదిలిపోయింది. కథ సమాప్తం. మాయ నాణాలు. వరహాలయ్య పేరు మోసిన వర్తకుడు. ఆవాలు దగ్గర నుంచి ఆణిముత్యాల వరకు భారీ ఎత్తున వ్యాపారం చేసి లక్షలు కూడబెట్టాడు. కోటికి పడగెత్తాలని అతని ఆశ. ఆ కాలంలో దేశ పరిస్థితి ఘోరంగా ఉన్నది. తాగుడు, జోదము మొదలైనవి విచ్చలవిడిగా సాగుతున్నాయి. ప్రభుత్వ నాణేలకు నకిలీ నాణేలు తయారవుతున్నట్టు వదంతి వ్యాపించింది. అసలు నాణేలు తీసుకుని రెట్టింపు నకిలీ నాణేలు ఇచ్చేవాళ్లు ఉన్నారని వరహాలయ్య విని ఉన్నాడు. అలాంటి అవకాశం దొరికితే తన వద్ద ఉన్న లక్షలను రెండింతలు చేసుకోవచ్చు. అందుకని వరహాలయ్య నకిలీ నాణేల వర్తకులను గురించి దర్యాప్తు చేస్తూ వచ్చాడు. ఒకనాడు అతను అంగడి వీధిలో వెళుతూ ఉండగా ఎవరో బిచ్చగాడికి ఒక పెద్ద మనిషి తన జేబులో నుంచి గుప్పెడు వెండి నాణేలు ఇయ్యటం కనిపించింది.
అది చూసి వరహాలయ్య గుండె గుబగుబలాడింది. బిచ్చగాణ్ణి పోనిచ్చి వరహాలయ్య ఆ పెద్ద మనిషిని సమీపించి అతనికి తన పేరు చెప్పుకుని అతని పేరు వర్ధమానుడని తెలుసుకున్నాడు. మీరు గుప్పెళ్లతో నాణాలు దానం చేస్తారా అని అడిగాడు వరహాలయ్య. మీరు అడగండి, మీ స్థాయిని బట్టి బుట్టెడు నాణేలిస్తాను అన్నాడు వర్ధమానుడు స్నేహపూర్వకంగా నవ్వుతూ. ఎలా ఇయ్యగలుగుతారు అని వరహాలయ్య అడిగాడు. అవన్నీ నిజమైన నాణేలైతే కదా, తక్కువ రకం లోహానికి వెండి పూత పూసినవి. ఎవరెన్ని మార్చగలిగితే అన్ని ఇయ్యగలను. వాటికి ఖజానా నాణేలకు తేడా ఎవ్వరూ కనిపెట్టలేరు అంటూ వర్ధమానుడు గుప్పెడు నాణేలను వరహాలయ్యకి ఇచ్చి, కావాలంటే మీరు మార్చండి, నేను మీ కూడా ఉంటాను అన్నాడు. వరహాలయ్య బెదురుగా ఆ నాణేలను అందుకుని అతనితో పాటు బట్టల కొట్టుకు వెళ్ళి ఆ డబ్బుతో బట్టలు కొన్నాడు. ఆ నాణేలు అతి సులువుగా చలామణి కావటం చూసిన మీదట ఆ నాణేలను మార్చటం వరహాలయ్యకు చాలా తేలికేననిపించింది. బట్టల దుకాణం నుంచి బయటికి వచ్చాక వర్ధమానుడు వరహాలయ్య భుజం తట్టి, ధైర్యం చిక్కిందనుకుంటాను, ఇంకా ఇస్తాను, మార్చగలరా అని అడిగాడు. వరహాలయ్య తలాడించాడు. అతను 100 మంచి నాణేలిచ్చి 200 మాయ నాణేలు పుచ్చుకునేటట్టు ఏర్పాటయ్యింది. వరహాలయ్య డబ్బు తీసుకుని వర్ధమానుడి ఇంటికి వెళ్ళాడు. వర్ధమానుడు వరహాలయ్య ఇచ్చిన నాణేలను నిర్లక్ష్యంగా ఒక బుట్టలోకి విసిరి మంచం కింద నుంచి ఒక పెట్టెలాగి 2 గుప్పెళ్లతో నాణేలు తీసుకుని వరహాలయ్యకిస్తూ, ఎంచండి, 4 హెచ్చే ఉంటాయి అన్నాడు. వరహాలయ్య లెక్కపెట్టి చూస్తే 20 నాణేలు హెచ్చుగానే ఉన్నాయి. ఆ నాణేలను తన వ్యాపారంలో పెట్టి చెల్లించటానికి ఏమీ శ్రమ అనిపించలేదు. దొంగ నాణేలతో అతని వ్యాపారం పెరగసాగింది. వరహాలయ్య తన వద్ద ఉన్న 10 లక్షల నాణేలను బస్తాలకెత్తి బండి మీద వేసుకుని వర్ధమానుడి ఇంటికి వెళ్ళాడు. ఇంత డబ్బు నా చేతి మీదుగా మార్చటం బాగుండదు, మా గురువుగారా పని చేస్తారు, ఆయన వద్దకు పోదాం అన్నాడు వర్ధమానుడు. నాణేల బస్తాలను రెండెడ్ల బండి మీద వేసుకుని ఇద్దరూ బయలుదేరి 2 రోజులు ప్రయాణం చేసి గురువుగారి ఊరు చేరారు. అక్కడ చాలా సులువుగా పని ముగిసింది. వరహాలయ్య రెట్టింపు నాణేల బస్తాలతో 2 బళ్ళు కట్టుకుని వర్ధమానుడిచ్చిన 4 మనుషులను తోడు తీసుకుని తిరుగు ప్రయాణమైనాడు. వర్ధమానుడు మాత్రం పని ఉండి గురువుగారి దగ్గరే దిగబడిపోయాడు. రెండో నాటి ప్రయాణంలో దూరం నుంచి రాజభటులు వస్తున్నట్టు సేవకులు గమనించి వరహాలయ్యతో, రాజభటులు వస్తున్నారు, ఎందుకైనా మంచిది, మనం బళ్ళు ఒక పక్కగా ఆపి అవి మనవి కానట్టు నటించుదాం, వాళ్ళు మనల్ని దాటిపోయాక తిరిగి ప్రయాణం సాగించుదాం అన్నారు. అసలే భయపడుతున్న వరహాలయ్య వాళ్ళు చెప్పినట్టే చెయ్యనిచ్చాడు. రాజభటులు వచ్చి బళ్లమీది నాణేల బస్తాలను తడిమి చూసి, ఇవి ఎవరివి అని వరహాలయ్యని సేవకులను అడిగారు. మాకేం తెలుసు, కూలి పని కోసం పొలాలు పట్టి తిరుగుతూ ఉంటే ఈ మహారాజు గారు తమ పొలం దున్నటానికి పిలుచుకుపోతున్నారు అన్నారు సేవకులు. వరహాలయ్య తలాడించాడు. రాజభటులు బళ్ళు తోలుకుని రాజధానికేసి వెళ్ళిపోయారు. వరహాలయ్య కుంగిపోయాడు. అతను ఇంటికి వెళ్ళి నెల రోజులు మంచం పట్టాడు. అతనికి ఉన్నదంతా పోయింది. నెల్లాళ్ల తర్వాత కృశించి వరహాలయ్య వీధిలోకి వచ్చాడు. అతనికి వర్ధమానుడు అంత దూరాన వీధిన నడిచిపోతూ కనిపించాడు. తాను చెడిపోయాడు గాని వర్ధమానుడు చెడిపోలేదు. ఎవరో బిచ్చగాడు కుంటుకుంటూ వచ్చి వర్ధమానుణ్ణి ధర్మం అడిగాడు. వర్ధమానుడు వాడికి గుప్పెడు నాణేలిచ్చి పంపేశాడు. బిచ్చగాడు కొంత దూరం కుంటుతూ వెళ్ళి తర్వాత మామూలుగా నడిచిపోయాడు. వరహాలయ్య బిచ్చగాణ్ణి గుర్తుపట్టాడు. తాను చూస్తూ ఉండగా ఆనాడు వర్ధమానుడి వద్ద నాణేలు పుచ్చుకున్న బిచ్చగాడు వీడే. వాడు వర్ధమానుడి మనిషే. తనను పట్టడానికి వాడు ఎర అన్నమాట. వర్ధమానుడు బిచ్చగాడిని అనుసరించి వెళ్ళి వాణ్ణి అందుకుని తాను వాడికిచ్చిన డబ్బు తీసేసుకున్నాడు. వర్ధమానుడు వెళ్ళిపోయాక వరహాలయ్య ఆ బిచ్చగాణ్ణి కలుసుకుని తన వెంట వచ్చిన నలుగురు సేవకులలో వాడు ఒకడని తెలుసుకుని ఆశ్చర్యపోయాడు. రాజభటులు కూడా వాళ్ల మనుషులేనన్నమాట. బిచ్చగాడు వరహాలయ్యతో, ఈ విషయం ఎక్కడ తెలిసినా మీ పరువు పోతుంది, మేమెటు అన్నింటికీ తెగించిన వాళ్ళం అన్నాడు. నా మాట ఏమిటి, నా బిడ్డల గతి ఏం కాను అన్నాడు వరహాలయ్య. కొంత డబ్బు అప్పిస్తాను, ఏదన్నా చిన్న వ్యాపారం చేసుకోండి అన్నాడు బిచ్చగాడు. అసలు నాణేలా దొంగ నాణేలా అని వరహాలయ్య అనుమానంగా అడిగాడు. ఆ మనిషి నవ్వి, అసలు నకిలీ అన్న ప్రసక్తి లేదండి, అన్నీ అసలు నాణేలే అన్నాడు. కథ సమాప్తం. బేతాళ కథ. మాయ కంబళి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి బయలుదేరాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఏదో అతీత శక్తులు కోరి ఇలా శ్రమ పడుతున్నావనడానికి సందేహం లేదు. కానీ అవి తీరా నీకు లభించినాక నువ్వు వాటిని విసర్జించవని చెప్పటానికి లేదు. ఇందుకు నిదర్శనంగా నీకు చండీదత్తుడి వృత్తాంతం చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం హిమాలయ పర్వతాలలో ఆత్మానందుడనే వృద్ధయోగి ఉండేవాడు.
చుట్టుపక్కల వాళ్ళు ఆయనను తరచుగా చూడవచ్చి ప్రశ్నలతో వేధించుతూ ఆయన ఏకాగ్రతను చెడగొడుతూ ఉండేవారు. అందుచేత ఆయన తన పాత కంబళి మీద మంత్రజలం చల్లి దానికొక శక్తిని కలగజేశాడు. ఆయన దాన్ని కప్పుకుంటే ఎవరికీ కనపడడు. ఈ రహస్యం మాత్రం ఎవరికీ తెలియదు. ఒకరోజు ఆత్మానందుడు తన కంబళి భుజాన వేసుకుని ఒక శిల మీదుగా దాటుతూ కాలు జారి శిలకు అవతల ఉన్న లోయలోకి దొర్లి పడిపోయి స్పృహ కోల్పోయాడు. అతని కంబళి శిలకు యువతలి పక్క పడిపోయింది. మరికొంతసేపటికి ఆ కనుమదారిన ఒక చిల్లర వ్యాపారి సంతకు పోతూ ఈ పాత కంబళిని చూశాడు. ఏ దరిద్రుడైనా ఏదో ఒక ధరకు దాన్ని కొనకపోతాడా అనుకుని ఆ మనిషి దాన్ని మడిచి మూటలో పెట్టి సంత జరిగే శోభావతి నగరానికి వెళ్ళాడు. శోభావతిలో ఒక ముసలి బిచ్చగాడు చలితో బాధపడుతూ ఆ పాత కంబళిని చౌకలో కొనుక్కుని వెంటనే దాన్ని కప్పుకున్నాడు. చూస్తూ ఉండగానే బిచ్చగాడు అదృశ్యం కావటం గమనించి అందరూ ఆశ్చర్యపోయారు. ఈ వింత వార్త క్షణాల మీద నగరమంతా పాకింది. ఆ కాలంలో శోభావతిలో దొంగతనాలు, అవినీతి, స్పర్ధలు పెచ్చుమీరి ఉన్నాయి. శోభావతి రాజైన చండీదత్తుడు ఎంత ప్రయత్నించినా వాటిని అదుపులో పెట్టలేకపోయాడు. ఈ సమయంలో కంబళి మహత్తు గురించి అందరికీ తెలియటంతో దురాశాపరులు బిచ్చగాడి కోసం వెతకసాగారు. దొంగతనాలు చేయడానికి, యథేచ్ఛగా అవినీతి కొనసాగించడానికి, పట్టుబడకుండా ప్రతిపక్షాల మీద దెబ్బతీయటానికి అలాంటి అదృశ్యకరణి ఎంతైనా ఉపయోగపడుతుంది. కంబళి సహాయంతో అదృశ్యంగా ఉన్న బిచ్చగాడు నలుగురు అనుకునే మాటలు విని తనకు రానున్న ప్రమాదాన్ని గ్రహించి తన చేతికర్రను ఒక పొదలో పెట్టి ఎలాంటి చప్పుడు చేయకుండా మసలసాగాడు. ఆ కంబళి వల్ల అతనికి అడుక్కు తినటానికి కూడా లేకపోయింది. ఆ రాత్రి అంతా అతను ఆలోచించి తన కంబళి కోసం దేశంలో హేమాహేమీలు తహతహలాడుతున్నారని, అది తనకు ఎందుకు పనికిరాదని రూఢి చేసుకుని మర్నాడు తెల్లవారగానే తాను వాళ్ల కంటపడకుండా కంబళి కప్పుకుని అదృశ్యంగా రాజసభకు వెళ్ళి తాను కప్పుకున్న కంబళి తీసి రాజు ఎదుట ప్రత్యక్షమయ్యాడు. మహాప్రభు, ఈ కంబళి వల్ల నాకు ప్రాణహాని తప్ప శాంతి గాని సుఖం గాని ఉండదు. ఇది మీ వద్దనే ఉంచండి అని బిచ్చగాడు కంబళిని రాజుకి ఇచ్చాడు. రాజు దాన్ని స్వయంగా పరీక్షించి దాని మహత్తును తెలుసుకుని బిచ్చగాడికి జీవితం సుఖంగా వెళ్ళిపోయే ఏర్పాటు చేసి కంబళి తాను తీసుకున్నాడు. ఈ లోపల కొండ మీద పడిపోయిన ఆత్మానందుడు కోలుకుని తన కంబళి చండీదత్తుడి వద్ద ఉన్నదని తెలుసుకుని శోభావతి నగరానికి వచ్చి రాజును కలుసుకుని తన కంబళి తనకియ్యమని అడిగాడు. రాజు అందుకు అభ్యంతరం చెబుతూ, రాజ్య శ్రేయస్సు దృష్ట్యా ఇది నా దగ్గర ఉండటమే మంచిది అన్నాడు. ఆత్మానందుడు తన కంబళిని రాజు వద్ద ఉంచటానికి ఒప్పుకుని ఎందుకైనా మంచిదని చెప్పి రాజు చేతికి ఒక రక్షాబంధం కట్టి వెళ్ళిపోయాడు.
రాజు మాయకంబళి సహాయంతో నగరంలోని అనేక మంది అవినీతి పరులను, కుట్రదారులను పట్టుకుని కఠినంగా శిక్షించాడు. మాయకంబళి ఆచూకీ తెలియక తహతహలాడుతున్న గొప్పవారికి అందరికీ మాయకంబళి రాజు వద్దకు చేరినట్టు స్పష్టమయ్యింది. దొంగల ముఠాల దగ్గర నుంచి అనేక మంది అవినీతి పరులు కఠినంగా శిక్షించబడటంతో నగరంలో నేరాలు, అక్రమాలు పూర్తిగా తగ్గిపోయాయి. చండీదత్తుడి మనస్సుకు కొంత ప్రశాంతత చేకూరింది. ఒకనాడు రాజుకు రాజనర్తకి అయిన చెంచలను చూడాలని అనిపించింది. అతను కంబళి కప్పుకుని ఎవరికీ తెలియకుండా చెంచల ఇంటికి వెళ్ళాడు. అటు తర్వాత రాజు ఎవరికీ తెలియరాకుండా చెంచల ఇంటికి వెళ్ళి రాసాగాడు. ఒకరోజు చెంచల మాయకంబళిని 2 రోజుల పాటు తన ఇంట ఉండనీయమని రాజును కోరింది. ఆమె ముచ్చటను రాజు నిరాకరించలేక, నువ్వు నాతో నా మందిరం దాకా అదృశ్యంగా వచ్చి కంబళి నీ వెంట తీసుకుని పో అన్నాడు. ఇద్దరూ కంబళి కప్పుకుని రాజమందిరానికి వచ్చారు. చెంచల అక్కడ రాజును విడిచి కంబళి కప్పుకుని తిరుగుముఖం పట్టింది. వెళ్ళిపోతున్న ఆమెను చూసి రాజు ఆశ్చర్యచకితుడైనాడు. ఆమె అతనికి స్పష్టంగా కనిపిస్తున్నది. దానికి కారణం ఆత్మానందుడు తన చేతికి కట్టిన రక్షాబంధం అయి ఉంటుందని రాజుకు తోచింది. చెంచల తిన్నగా తన మందిరానికి వెళ్ళక మరొక దిక్కుగా కోశాధికారి విక్రముడి మందిరానికి వెళ్ళటం చండీదత్తుడు చూశాడు. విక్రముడు రాజుకు జ్ఞాతి. చెంచల అతని వద్దకు ఎందుకు వెళ్ళిందోనని ఆలోచిస్తూ చండీదత్తుడు శయనాగారానికి వెళ్ళి పడుకున్నాడు. కానీ అతనికి నిద్ర పట్టలేదు. ఒక రాత్రి వేళ విక్రముడు కంబళి కప్పుకుని చేత కత్తి పట్టుకుని తన శయనాగారం ప్రవేశించటం రాజు చూసి తనను చంపడానికి వచ్చాడని గ్రహించి చివాలున కత్తి దూసి లేచి విక్రముడి మీద పడ్డాడు. రాజు నిద్రపోతూ ఉంటాడని, మేలుకొని ఉన్న కంబళి మూలాన తనను చూడలేడని నమ్మిన విక్రముడు ఇలాంటి పరిణామానికి సిద్ధంగా లేక రాజు చేతిలో తేలికగా చచ్చిపోయాడు. రాజాజ్ఞ ప్రకారం భటులు చెంచలను బంధించి తెచ్చారు. రాజును హత్య చేసి వారసత్వాన్ని బట్టి తాను రాజు కావాలని విక్రముడు అనుకున్నాడని, చెంచల చేసిన సహాయానికి ఆమెను పట్టపురాణిని చేస్తానని ప్రలోభ పెట్టాడని ఆమె రాజుకు చెప్పింది. చండీదత్తుడు ఆమెను దేశం నుంచి బహిష్కరించాడు. ఆ మర్నాడే రాజు హిమాలయాలలో ఆత్మానందుడున్న చోటికి వెళ్ళి, స్వామి, మీ కంబళిని మీరే ఉంచుకోండి అని మాయ కంబళిని ఇచ్చేశాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకు కొన్ని సందేహాలున్నాయి. ఆత్మానందుడు తన కంబళి కోసం శోభావతి నగరానికి వెళ్ళి రాజును కంబళి ఇయ్యమని ఎందుకు అడగవలసి వచ్చింది? తనకు కావాలంటే ఇంకో కంబళిని సృష్టించుకోలేకనా? లేక తన కంబళి ఇంకొకరి ఆధీనంలో ఉండటం ఇష్టం లేకనా?
రాజు ఆ కంబళి సహాయంతో ఎందరో నేరస్తులను శిక్షించి దాని ప్రయోజనం గ్రహించి కూడా చివరకు దాన్ని ఆత్మానందుడికి ఎందుకు తిరిగి ఇచ్చాడు? రాజ్యంలో ఇంకా విక్రముడిలాంటి కుట్రదారులు ఉండరనా? ఈ సందేహాలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, మహిమగల వస్తువు మంచివాళ్ల చేతిలో మంచికి, చెడ్డవారి చేతిలో చెడుకు ఉపయోగపడుతుంది. కొందరికి ఎందుకు ఉపయోగపడదని బిచ్చగాడి అనుభవం ద్వారా మనకు తెలుస్తోంది. పైపెచ్చు వాడికి కంబళిలో ప్రమాదమే కనిపించింది. తాను మంచివాడు గనుక రాజు దాన్ని మంచికే ఉపయోగించవచ్చునని భ్రమపడ్డాడు. ఆ కంబళి దుష్టుల చేతికి పోతే రాజుకు ఎంత ప్రమాదమో తెలిసి ఆత్మానందుడు అతని చేతికి రక్షాబంధం కట్టాడు. ఆయన శోభావతి నగరానికి వెళ్ళి రాజును కంబళి ఎందుకు అడిగాడో దాన్ని బట్టే తెలుస్తుంది. రాజు కూడా ఆ సంగతి గ్రహించగానే కంబళిని ఆత్మానందుడికి తిరిగి ఇచ్చేశాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.